అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడైతే రవ్వ లడ్డు అయితే చేస్తున్నామండి. తను అయితే మా అత్తమ్మ ఇంకా దేవుడికి కోసం అయితే నైవేద్యాలు చేయడానికి వచ్చిందండి. కొంచెం పానకం అది నాకు సరిగా రాదండి, అందుకోసం అయితే మా అత్తమ్మ చేస్తుంది. ఇంకా మేము ఏదో స్టోరీస్ అందరం కలిసి ఉన్నప్పుడు హ్యాపీ డేస్ అన్నీ గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఇక్కడ పని అయితే చేస్తున్నామండి. ఇక్కడైతే ఇది శనగపిండి, ఇంకా బేసన్ లడ్డు కూడా చేస్తున్నామండి. అలాగే పల్లి లడ్డు కూడా చేస్తున్నాము. ఇంకా అది వచ్చేసి అయితే ఆ ముందుగానే అత్తమ్మ పానకం పట్టి చక్కెర పానకము, ఇంకా రవ్వతోనైతే ఎండు కొబ్బరి రవ్వ లైట్గా నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇంకా పానకంలో పోసి మనమైతే తగినంత చక్కెర వేసుకొని లడ్డూలు అయితే కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా అత్తమ్మ అయితే అది కంప్లీట్ అయిపోయింది. అప్పుడు నేనైతే వీడియో తీద్దాం అనుకోలేదు, ఇంకా కొంచెం బిజీ ఉండడం వల్ల, కానీ ఇప్పుడైతే తీస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే రవ్వ లడ్డూలు అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను కూడా ఇక్కడ పల్లీలు అయితే పక్కన ఫ్రై చేసి మిక్సీ పట్టి పెట్టానండి. ఇంకా ఇదైతే కొంచెం మెత్తగానే పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం లడ్డు కట్టుకుంటున్నాం కదా బెల్లంతోని. ఇంకా ఇది పల్లీలు అయితే మనం కొంచెం డార్క్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. వేంపుకున్న తర్వాత పొట్టు అంతా తీసేసి మనం ఇక్కడ మెత్తగా రుబ్బుకోవాలండి. ఇగో ఇక్కడైతే నేను మెత్తగా రుబ్బేసి చూపిస్తున్నాను కదా. ఇంక ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకొని బెల్లం తరిగి మనము ఇంకా లడ్డూలా కలిపి గట్టిగా అది ఇది మిక్స్ చేయాలి. మనము గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసి జస్ట్ లడ్డూలు అయితే కట్టుకోవాలి అంతే. ఇంకా పల్లి లడ్డు కూడా కంప్లీట్ అంతే. ఇంక ఇక్కడ బేసన్ లడ్డు అయితే శనగపిండి అయితే మనకు ఇక్కడ నెయ్యి నెయ్యి వన్ స్పూన్ మాత్రమే వేయాలి. ఇంకా ఎక్కువ వేస్తే మనకు ముద్దలు ముద్దలు అయిపోయి ఫ్రై చేయడానికి చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. అందుకోసమనైతే మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. చక్కెర కూడా ఇక్కడ నేను మిక్సీ పట్టి పక్కన పెట్టానండి. ఇంకా అది అయితే ఇలాచీ పౌడర్ అండి, అందులోనే వేసాను. ఒక కప్పు మనకు బేసన్ పిండి తీసుకుంటే రెండు కప్పులు చక్కెర తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళండి, టేస్ట్కి తగ్గట్టుగా. ఇదైతే బెల్లం ఇక్కడ తరుగుతుంది అత్తమ్మ, అదైతే పల్లి లడ్డు కోసము. ఇంకా ఇక్కడ నేను పక్కన శనగపిండి మొత్తం సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉన్నా. అత్తమ్మ అయితే ఇంకా బెల్లం గిసాయిస్తుంది. ఇక మాట్లాడుకుంటూ ఏదో ఒకటి అప్పుడు స్టోరీస్ అన్నీ చెప్పుకుంటూ ఇద్దరము చాలా రోజుల తర్వాత కలిసింది అన్నట్టు అత్తమ్మ నాకు. ఇంకా మాట్లాడుకుంటూ పని అయితే చేసుకున్నామండి ఇక్కడ. ఇంకా అత్తమ్మ మూడు తీర్ల లడ్డూలు అయితే చేసింది. నాకు ఇక్కడ శనగపిండి అయితే మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే నెయ్యి వేసానండి. నెయ్యి వేసి మొత్తం కలుపుకోవాలి మళ్ళీ ఉండలు లేకుండా.
నీట్గా ఉండలు లేకుండా. ఇదైతే మా ఫేవరెట్ అయితే మా పాప కోసమే చేస్తుందండి స్పెషల్లీ. తనకి చాలా ఇష్టం బేసన్ లడ్డు. ఇంకా నేనైతే మిక్సీ పట్టుకున్న చక్కెర, ఇలాచీ పౌడర్ అయితే మళ్ళీ బేసన్ లడ్డులో వేసి, అది బేసన్ పిండిలో వేసేసి మొత్తం కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ అంతా కలిసేటట్టుగా. ఇంకేం లేదండి, మనకైతే ఇక సరిపడా నెయ్యి వేసుకొని ముద్దలు మంచిగా గట్టిగా పిసకాలండి. మనం పిసికేటప్పుడు అయితే గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిసకాలి, ఎందుకంటే అవి కొంచెం ఇచ్చుకొని పోతాయండి. నాకు వస్తుందంటే ఒకసారి ట్రై చేశాను నేను కూడా, మా అత్తమ్మ ఇట్లా చేస్తుందనేసి. కానీ నాకు అట్లా అలా గట్టిగా పెట్టి ఇట్లా లడ్డూలు కట్టడానికి నా బలం అయితే సరిపోలే ఫ్రెండ్స్. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా చాలా మంచిగా చేస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి లడ్డూలన్నీ కంప్లీట్. అత్తమ్మ పని అయితే మంచిగా నీట్గా చేస్తుంది. ఏ స్వీట్ అయినా చాలా టేస్టీగా చేస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి బేసన్ లడ్డు ఎవరికైనా తెలియకపోతే, ఓకేనా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.